హాయ్ అండి, ragi upma హెల్తీగా ఒకసారి ఉదయాన్నే ఈ రాగి ఉప్మానైతే ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ ఎంత బాగుంటుందని నేను అస్సలు ఊహించలేదండి. నచ్చితే ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా ఒక కప్పు రాగి పిండిని అయితే తీసుకోండి. దాని తర్వాత అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ, sooji upma రవ్వ అంటారు కదా, దాన్ని అయితే ఒక హాఫ్ కప్ అయితే తీసుకొని ఈ రెండింటిని సైడ్కి అయితే పెట్టేసుకోండి. సేమ్ అదే కప్పుతోటి ఇక్కడ నేను ఒక కప్పు రాగి పిండికి 2 కప్పుల వాటర్ని అయితే వేసుకున్నానండి. సో మీరు 2 కప్పుల రాగి పిండి తీసుకుంటే 4 కప్పుల వాటర్ వేసుకోండి. అదే కప్పుతో మనం బొంబాయి రవ్వని హాఫ్ కప్పు తీసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ని అయితే తీసుకుంటున్నాను. మొత్తం నేను ఇక్కడ బొంబాయి రవ్వకి అలాగే రాగి పిండికి 3 కప్పుల వాటర్ని అయితే వేసుకున్నానండి. ఈ 3 కప్పులు కాక ఇంకొక కప్పు వాటర్ని అయితే ఎక్స్ట్రాగా వేసుకుంటున్నాను. సో ఈ వాటర్ని అయితే ఎలా వేసుకొని స్టవ్ పైన ఒక సైడ్ అయితే పెట్టుకొని మరిగించుకోండి. ఇవి మరిగేలోపు నేనైతే ఇంకొక సైడ్ స్టవ్ పైన ఇలా ప్యాన్ అయితే పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకొని పోపునైతే పెట్టుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అలాగే సన్నంగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కరివేపాకుని వేసి మంచిగా వేగించేసుకున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి మీడియం సైజు ఒక 2 ఆనియన్స్ని కట్ చేసి వేసుకున్నాను. అలాగే సన్నంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇవి కాసేపు వేగించుకున్నాను. ఇప్పుడు సన్నంగా కట్ చేసుకున్న క్యారెట్, నానబెట్టుకున్న గ్రీన్ బఠానీని కూడా వేసి మంచిగా వేగించుకున్నాను. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి, మెత్తగా ఉడుకుతాయి. తర్వాత కొంచెం కొత్తిమీర, సాల్ట్ ఇవి వేగించుకున్న తర్వాత సన్నంగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇవి కూడా మెత్తగా ఉడికించేసుకోండి. సో అన్నిటిని ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనము జీలకర్ర, ధనియాల పొడి అలాగే ఎండుమిర్చిని మూడింటిని కలిపి మిక్సీ పట్టుకొని ఈ పొడిని 1 టీ స్పూన్ వేసుకున్నానండి. సో దాని తర్వాత బొంబాయి రవ్వని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం హీట్లోనే వేగించుకుంటున్నాను. ఈ బొంబాయి రవ్వని ఇలా మీడియం హీట్లోనే మంచిగా వేయించుకున్న తర్వాత రాగి పిండిని కూడా వేసుకొని దీన్ని కూడా ఒక 2 నిమిషాలు మీడియం హీట్లోనే వేగించేసుకోండి. కాస్త ఇలా వేగింది అనేసరికి మనం ముందుగా వేడి నీళ్ళని పక్కనైతే మరిగించుకుంటున్నాం కదండి, ఆ వేడి వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకోండి. వాటర్ మొత్తము ఒకేసారి వేసుకోకండి. సో ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలేమీ లేకుండా మంచిగా అయితే కలిపేసుకోండి. సో ఇలా కొంచెం కొంచెంగా మధ్య మధ్యలో వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా సాఫ్ట్గా మెత్తగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. మీరు కావాలంటే ఇందులోని జీడిపప్పును కూడా వేగించి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇలా ఉండలేమీ లేకుండా దగ్గరకు అయ్యేంత వరకు మీడియం హీట్లోని ప్రాసెస్ని మొత్తం చేసుకోండి. మంచిగా ఇలా దగ్గరకు అయ్యి ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించేసుకుంటే మన ragi upma అయితే రెడీ అయిపోయిందండి. నిజంగా ఈ ragi upma చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. ఈ రాగి ఉప్మాకి కాంబినేషన్గా నేను ఇక్కడ పల్లీ చట్నీ చేశానండి. రెండిట్ల కాంబినేషన్ చాలా బాగుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you so much.